హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఫస్ట్ డైలీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. డైలీ నేను ఏమేమి పనులు చేస్తానో నా అనేసి అయితే మీతో ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పొద్దున్నే పిల్లలకైతే పాలైతే కాంచి చేసి నేనైతే టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా టీ అయితే తాగుతూ కాసేపు అయితే కూర్చొని ఉన్నాను. ఇంకా పిల్లలకైతే 2 డేస్ అయితే హాలిడేస్ ఇచ్చారండి పండగ అనేసి అయితే. ఇది మంగళవారం నాటి వ్లాగ్ అండి. ఇంకా పండగ కదా, పనులు అయితే ఇంట్లో చాలా ఉన్నాయి. ఇంకా పాత్రలన్నీ కూడా కడుక్కుంటున్నాను. ఎప్పుడో నైట్ కడుక్కునేదని, ఇంకా పిల్లలకి స్కూల్ లేదు కదా, పొద్దున్న కడుక్కుందాం అనేసి అయితే ఇలా నేను పొద్దున్న కడుక్కుంటున్నాను. ఇంకా వంటకైతే ఇక్కడ వచ్చి రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్ పెట్టాను. ఇంకా పిల్లలకైతే సేమ ఉప్మా అడిగారు, వాళ్ళకు కూడా సేమ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళు ఏది ఇష్టంగా అడిగితే అదే చేసి పెడుతున్నానండి. ఎందుకంటే మనం ఇష్టంగా చేసి పెడితే వాళ్ళు కష్టంగా తింటారు కాబట్టి నేను వాళ్ళు ఇష్టంగానే ఈ విధంగా ఉప్మా కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. వాళ్ళు కూడా వేసి ఇచ్చేసాను. వాళ్ళు ఉప్మా అయితే తింటున్నారు. ఇక నాకు అయితే ఇక్కడ రైస్ పెట్టుకున్నాను కదండి, రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నైట్ అయితే మునక్కాయ సాంబార్ ఉండింది, నేను దాంతోనే అడ్జస్ట్ అయిపోయాను అనమాట. దాంతో తినేసాను. ఇంకా ఎండ అయితే బాగా వస్తూ ఉన్నింది. ఇక బియ్యం అయితే కడిగి ఎండకేస్తున్నాను కుడుములు అనేసి అయితే. కుడుములకనే కాదు, బియ్యం పిండి ఇంట్లో ఉంటే అప్పుడప్పుడు పిల్లలకైతే స్నాక్స్ అయితే చేసి పెట్టచ్చు కదా, అందుకనేసి అయితే ఇలా బియ్యం అయితే కాస్త ఎక్కువగా కడిగి ఎండకు పెట్టుకుంటున్నాను. ఇలా కడిగి ఏమైనా ఎండకు పెట్టినప్పుడు పావురాలు అయితే మాకు ఎక్కువ వస్తాయండి. కాస్త చూడకుండా ఉంటే అన్నీ తినేసి వెళ్ళిపోతాయి. అందుకనేసి అయితే అక్కడే కాసేపు కూర్చొని బియ్యం అంతా ఎండబెట్టుకున్నాను. ఒక మధ్యాహ్నం అయితే అయిపోయింది. ఒక వంట అది చేసుకొని పిల్లలు అయితే టీవీ చూస్తున్నారు. ఇంకా నేను కూడా కాసేపు అంతా టీవీ చూసుకొని భోజనం అయితే చేసుకున్నాను. ఇంకా బట్టలు అయితే కూడా చాలా నానబెట్టానండి, చాలా ఉన్నాయి. ఇంకా వాళ్ళతో టీవీ చూస్తే కుదరదు కాబట్టి ఇలా వచ్చి బట్టలన్నీ కూడా ఉతుక్కుంటున్నాను. ఇక్కడైతే బట్టలు ఉతుక్కోవడానికి ఇలా దిండు అయితే కట్టారండి, చాలా బాగుంటుంది బట్టలు ఉతుక్కోవడానికి. నేనైతే ఎక్కువ చేత్తోనే బట్టలు ఉతుక్కుంటాను, వాషింగ్ మిషన్కి అయితే యూస్ చేయను. చాలా బట్టలు అయితే ఉన్నాయండి, అన్నీ కూడా ఉతికేసేసరికి సాయంత్రం 4 గంటలు అయితే అయిపోయింది. అప్పటికి ఎండ అయితే కాస్తూనే ఉంది. ఈ సైడ్ అయితే ఎండ లేదు, ఆ సైడ్ అయితే ఎండ అయితే కాస్తూ ఉండింది. ఆ సైడ్ అయితే బెడ్షీట్లు అవి వేసుకున్నాను, స్కూల్ యూనిఫాము, సాక్స్, ఇంకా పిల్లల బట్టలన్నీ కూడా కొంచెం ఈ పక్క వేసుకున్నాను. ఇంకా వాటిని మార్చి మార్చి ఆరబెట్టుకుంటున్నాను. ఇంకా సాయంకాలం కాసేపు అట్లా కూర్చొని చెనక్కాయలు అయితే ఉన్నాయి, అమ్మ ఊరి నుంచి అయితే ఇచ్చి పంపించింది. ఇంకా వాటిని అప్పుడప్పుడు పిల్లలకి ఏంచిమ్మని ఇచ్చింది, కానీ వాళ్ళు కాయలు అయితే తినరు, గింజలు అయితే ఏంచిస్తే తింటారు. ఇంకా అందుకనేసి ఎందుకని వేస్ట్ అనేసి అయితే ఇలా కాయలు అయితే ఒలుచుకుంటున్నాను.
ఇంకా వాటిని అయితే కూడా ఒలిచి అన్నీ కూడా చెరిగి క్లీన్ చేసుకుంటున్నానండి. ఇంకా స్నానానికి అయితే వెళ్ళి స్నానం అయితే చేసుకొని, ఇంకా పిల్లలు అయితే చాలా రోజులు ఇంకా రవ్వ లడ్డు అడుగుతున్నారు. ఇంకా పండుగ అయితే వస్తుంది కదా, ఒకేసారి పండుగ చేసుకుందాం అనేసి అయితే ఇంకా ఇప్పుడైతే చేస్తామనేసి అయితే నేను రవ్వ లడ్డుకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని, ఇంకా ఆల్రెడీ మీకు ఫుల్ వీడియో పెట్టానండి. రవ్వ లడ్డు ఏ విధంగా చేయాలి అనేది అయితే కూడా ఫుల్ వీడియో పెట్టాను. అందుకే ఇక్కడైతే మీకు చూపించలేదు, ఊరికే ఎలా చూపిస్తున్నాను అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.